అభిమానులకు ముఖ్యంగా యువకులందరికీ ధన్యవాదాలు నన్ను ఆశీర్వాదం చేసిన వీరందరికీ మరోసారి ధన్యవాదాలు అదేవిధంగా ముఖ్యంగా చాలామంది యువకులు రక్తదాన పాండు రక్తాన్ని ఇచ్చినప్పుడు వారికి మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాను ఎందుకంటే మీ రక్తం ఎంతో మంది ప్రాణాలు కాబోతుంది కాబట్టి రక్తద సమాజం కాబట్టి దగ్గర పిచ్చుకోవడానికి చాలామంది ప్రాణాలు కాబట్టి మేము కూడా అభిమానులకు ముఖ్యంగా యువకులకు ధన్యవాదాలు తన ఆశీర్వాదం ఇచ్చేందరికీ వచ్చిన మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను అదేవిధంగా ముఖ్యంగా చాలామంది యువకులు రక్తదావలో పాను రక్తాన్ని ఇచ్చినప్పుడు వారికి మరీ మరియు ధన్యవాదాలు చెప్తున్నాను ఎందుకంటే మీ రక్తపు ఎంతోమంది ప్రాణాలు కావబోతుంది కాబట్టి రక్తదానం మా ప్రమాదం కాబట్టి రక్త చాలా మంది ప్రాణాలు ఇస్తాయి కాబట్టి మీ కూడా మా పుణ్యం దక్కని ముఖ్యంగా రక్తదానా కదా విజ్ఞప్తి చేశాను కాబట్టి మీ ఆశీర్వాదం ఎన్నకాలం మా ని ఉన్నామని మరి మళ్ళీ నేను విజ్ఞప్తి చేశాను టీఆర్ఎస్ పార్టీ మాట మరి పార్టీలో ఉద్యమకారులుగా చిన్న కో నుంచి ఇంత ఇంత ఎమ్మెల్యే స్థాయి ఎదిగిన మన అన్న అంజన్న గారి జన్మదిన సందర్భంగా మరి ఆయన జన్మదిన జన్మదినానికి జన్మదిన శుభాకాంక్షలు తెలియడానికి తెలంగాణ ప్రకృప తండాలుగా ఇక్కడ విచ్చేసి విచ్చేసేయాలని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరి ఎన్నో ఏళ్ళగా ఆయన రాజకీయ జీవితాన్ని మరి కుటుంబాన్ని కూడా ఇంటికి రాజకీయ జీవితాన్ని ప్రజల్లో వెలుపుకుంటూ ప్రతి ప్రజల్లో అందరి ప్రజల్లో గుండెల్లో అంజర్లు నిలిచిపోయంటూ మరి అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ ఉద్యమం కాడికెట్టు కూడా మరి కేసీఆర్ గారు కేటీఆర్ గారు మధ్యలో కూడా మరి మంచి నాయకుడు మరి అభిమానమైన నాయకుడు వాళ్ళకు మరి అంజనా గారి జన్మదిన సందర్భంగా మేమందరం కార్యకర్తలు నాయకులందరం కూడా ఇక్కడ విచ్చేసి ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు నియోజకవర్గంలోని గౌరవనీయులు షాద్నగర్ మాజీ శాసనసభ్యులు అంజయ్ యాదవ్ గారి డెబ్బై ఐదు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు షాద్నగర్ పట్టణంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి వేలాది మంది కార్యకర్తలు కానీ అభిమానులు కానీ ప్రజలు కూడా ఇక్కడ వచ్చి ఎమ్మెల్యే అంజయ్ యాదవ్ గారు ఆరోగ్యంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదేవిధంగా స్వచ్ఛందంగా రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేసి ఎంతోమంది యువకులు ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరి అభిమాన నాయకుడు అంజన యాదవ్ గారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుడు కూడా ఆయనను ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభిమానులందరూ కూడా వేలాది మంది తరలి వచ్చారు తరలి వచ్చినటువంటి అభిమానులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా రక్తదానం చేసినటువంటి ప్రతి యువకును కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈ షాద్ నగర్ అభివృద్ధి జరిగిందంటే అంజయ్ యాదవ్తోనే కాబట్టి మునుముందు కూడా అంజయ్ యాదవ్ ఆరోగ్యంగా ఉండి రేపు జరగబోయే శాసనసభ ఎన్నికల్లో కూడా అంజయ్ యాదవ్ మంచి మెజార్టీతో గెలవాలని చెప్పి అందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు ఆ భగవంతుడు కూడా అంజయ్ యాదవ్ గారికి ఆయుర ఆరోగ్యాలతో పాటు మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కూడా ఆయన విజయం సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జై తెలంగాణ